హనోకు గురించి మనం చూసుకున్నట్లయితే హనోకు 360 సంవత్సరాలు బతికినట్లు మనం చూస్తున్నాము. అతను 360 సంవత్సరాలు బతికి దేవుడితో నడిచాడు. దేవుడితో నడవడమే కాకుండా దేవుడు అతన్ని తీసుకుని పోయాడు పరలోకానికి. ఆది కాండంలో చూసుకున్నట్లయితే 5వ అధ్యాయంలో ఉన్నాయండి. చూడండి, హనోకు ఎంత దేవుడి చిత్తానుసారంగా నడిచినట్లు మనం చూస్తున్నాము. హనోకు 360 సంవత్సరాలు బతికినట్లు మనం చూస్తున్నామండి. ఈ కాలంలో మనం చూసుకున్నట్లయితే ఎంతో భారంతో కూడిన జీవితం అండి. ఇప్పుడున్న ఏంటంటే ఇప్పుడున్న సిట్యువేషన్ బట్టి ఎక్కువ కాలం బతకటం లేదు. 70 సంవత్సరాలు బతికితే అది గ్రేటు, 50 సంవత్సరాలు బతికితే అది గ్రేటు. ఏ రోగం లేకుండా బతకడం అనేది అది కష్టం. కానీ పూర్వకాలంలో షుగరు, బీపీ అనేది ఏమీ లేదండి. ఇప్పుడు చిన్నపిల్లల్లో కనీసం 5th ఇయర్లో కూడా షుగర్ అనేది అందరికి వస్తుందండి. బీపీ పిల్లల్లో కూడా వచ్చేస్తుంది. అనేక మందికి అద్దాలు వాడుతున్నారు. ఎందుకనంటే దేవుడిని మర్చిపోతున్నామండి. దేవుడు చెప్తున్నాడు, చిత్తానుసారం నడుచుకోండి అంటున్నాడు. దేవుడితో నడవడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడితో నడవడం వల్ల మనం ఆశీర్వాదాలు దేవుడిని పొందుకుంటాము. అదేవిధంగా లోకానుసారంగా నడవడం వల్ల మనం మరణాన్ని పొందుకుంటాము.